అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అదేవిధంగా రైన్స్ అయితే రావడం జరిగింది. సో ఈ రోజు వచ్చేసరికి మనకి పాటి వర్షాలు అనేవి మనకైతే కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో మ్యాక్సిమం రైన్స్ అయితే ఈరోజు తగ్గినట్టే. సో ఈరోజు మధ్యాహ్నం అయితే ఎండెక్కే అవకాశం అయితే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఎండ అనేది ఈరోజు ఎక్కబోతుంది. ఇక రేపు కూడా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. మొత్తం కూడా మనకైతే ఎండ అనేది ఎక్కువ మొత్తంలో ఎక్కబోతుంది. నెక్స్ట్ మనకి మండే నుంచి మళ్ళీ ట్యూస్డే, వెన్స్డే వరకు మనకైతే మళ్ళీ క్లౌడీగా ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్పవచ్చు. అయితే ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు, మోస్తరు వర్షాలు అయితే మనకు లేనట్టే. సో మ్యాక్సిమం మనకైతే మోస్తరు వర్షాలు తగ్గాయి. తేలికపాటి జల్లులు అనేవి అక్కడక్కడ ఉంటాయి. ఈరోజు అయితే ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది అక్కడక్కడ. రేపైతే పూర్తిగా మనకి సండే మొత్తం ఫ్రీగా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో. తదుపరి మనకి మండే నుంచి అంటే సోమ, మంగళ, బుధవారంలో మళ్ళీ మనకి క్లౌడ్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే సైక్లోనిక్ సర్క్యులేషన్ అనేది ఇంకా మనకి సెంటర్ ఆఫ్ బే ఆఫ్ బెంగాల్లోనే ఉంది. సో ఇది మళ్ళీ మనకి 27న మళ్ళీ తీరానికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మళ్ళీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈ రోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.